నమస్తే, నా పేరు సుమలత. GS9 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని నియోజకవర్గాలలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం. కొత్తగూడెంలోని ఓ ఇంట్లో పాములు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 32 నాగుపాము పిల్లలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని నెహ్రూ బస్తీకి చెందిన ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ పనిచేసే రాజు అనే వ్యక్తి ఇంటి గోడకు ఉన్న రంధ్రంలో పాము పిల్లలు కనిపించడంతో స్నేక్ క్యాచర్ టీమ్ కు సమాచారం అందించాడు. స్నేక్ క్యాచర్ దత్తు బృందం కొన్ని గంటల పాటు శ్రమించి పెద్ద పాముతో పాటు మొత్తం 32 నాగుపాము పిల్లలను పట్టుకొని ప్లాస్టిక్ డబ్బాలో బంధించారు. దీంతో కుటుంబ సభ్యులు, పరిసర ప్రాంత ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు.